Hi, hello friends, welcome back to my channel Chaitanya Jewellary World. ఎలా ఉన్నారండి మీరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగున్నారా? ఇవాళ మన జ్యువెలరీ ఐటమ్ వచ్చేసేసి నెక్ చౌకర్ అండి. దీన్ని వచ్చేసి గడి చేతతో చేయబడడం జరిగిందండి. దాని డాలర్ వచ్చేసేసి స్టోన్స్తో చేయడం జరిగింది. పగడం ముత్యం లాగా ఇచ్చాము. చాలా బాగుంది కదా చూడటానికి. మీకు ఎలా ఉండింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీని బ్యాక్ సైడ్ కూడా చూడండి, దాని ఫినిషింగ్ ఎలా ఇచ్చాము అనేది మీకు అర్థమవుతుంది. కింద వచ్చేసేసి ముత్యాలు ఇచ్చాము. ఇది ప్యూర్ 916 కేడియంతో తయారు చేయడం జరిగింది. ఇది మా చైతన్య జ్యువెలరీ వర్క్స్లోనే తయారు చేసి కస్టమర్కి అనేది డెలివరీ చేయడం జరిగిందండి. మీకు ఎలా ఉందండి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కనుక ఆ చౌకర్ని గమనించుంటే దాని డీటెయిలింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా నీట్గా ఇవ్వడం జరిగిందండి. ఒకసారి మీరు గమనించండి. దీనికి వాళ్ళు బ్యాక్ సైడ్ థ్రెడ్స్ వేయించుకుంటామన్నారు. ఇది వచ్చేసి రెండో నెక్లెస్ సెట్ అండి. ఇవి రెండు కూడా మా చైతన్య జ్యువెలరీ వర్క్స్లో 24 carat gold 916 KDM with hall మార్క్స్తో కలిపి కస్టమర్కి డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇవి రెండు పెట్టుకున్న కస్టమర్కి ఎలాంటి ఇరిటేషన్ లేకుండా నీట్గా ఎక్కడ గుచ్చుకోకుండా నీట్ ఫినిషింగ్తో అనేది మనం డెలివరీ చేయడం జరుగుతుందండి. వస్తువు చాలా స్ట్రాంగ్గా చేసిస్తాము. ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని పలచగా ఉండి త్వరగా ట్రబుల్స్ వస్తూ ఉంటాయి కదా, విరిగిపోవడం అలా చేస్తాం కదా, అలాంటివి ఏమి రాకుండా చాలా జాగ్రత్తగా మేకింగ్ చేయడం జరుగుతుందండి. ఈ రెండు నెక్లెస్లు ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. Thanks for watching. Please support my channel. Bye bye. See you next video.